హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను Hyderabad మహానగరంలో IT హబ్గా పేరుగాంచిన మాదాపూర్ ప్రాంతంలో ఒక సాంస్కృతిక స్వర్గం ఉంది. అదే శిల్పారామం. ఒకప్పుడు వేగంగా మారుతున్న నగరీకరణలో గ్రామీణ కళలు, సాంప్రదాయాలు కనుమరుగవుతున్నాయని ఆందోళనతో పంతొమ్మిది వందల రెండులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శిల్పారామాన్ని స్థాపించింది. లక్ష్యం మాత్రం ఒక్కటే, భారతదేశంలోని గ్రామీణ కళలు, హస్తకళలు, జానపద జీవనశైలిని కాపాడడం. అందుకే శిల్పారామం అంత గొప్పగా ప్రచురింపబడింది. శిల్పారామంలోకి అడుగు పెట్టగానే నగర శబ్దం మాయమైపోతుంది. మట్టితో చేసిన ఇల్లు, పల్లెటూరు వీధులు, చెరువులు, బండ్లు అన్నీ కూడా కనిపిస్తాయి. ఒక గ్రామంలోకి వెళ్ళిన అనుభూతిని కలిగిస్తాయి. ఇక్కడ దేశం నలుమూలల నుండి వచ్చిన శిల్పులు తమ చేతులతో వస్తువులను ప్రత్యక్షంగా తయారు చేస్తూ విక్రయిస్తూ ఉంటారు. చెక్క బొమ్మలు, ఇత్తడి పాత్రలు, చేనేత చీరలు, గిరిజన ఆభరణాలు, ప్రతి వస్తువుకి ఒక ప్రత్యేకత ఉంటుంది.
అదేవిధంగా జానపద నృత్యాలు, సంగీత కార్యక్రమాలు, బొమ్మల ఆటలు శిల్పారామాన్ని ఒక జీవంతో సాంస్కృతిక వేదికగా మారుస్తాయి. ఇక్కడ కనిపించే ప్రతి శిల్పంలో జీవకళ కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే స్టాల్లో గణపతి ఐడిల్, రాధాకృష్ణ ఐడిల్, ఇంకా పూజా రూమ్కి కావలసిన డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఈ స్టాల్లో కనిపిస్తున్నాయండి. అన్నీ ఇత్తడితో చేసినవే కనిపిస్తున్నాయి. ఇక్కడ బోటింగ్ ఏరియా అండి. పెద్దవాళ్ళకి థర్టీ రూపీస్ ఉంటుందండి టికెట్. ఇది చాలా బాగుంటుందండి బోటింగ్ ఏరియా అయితే. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బోటింగ్ చేయడం అందరూ ఎంజాయ్ చేస్తుంటారు.
ప్రతి సంవత్సరం జరిగే శిల్పారామం ఉత్సవం సమయంలో ఇది మరింత కళకళలాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకించి సంక్రాంతి సమయంలో ఇక్కడ వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు మన సాంప్రదాయాలను కళ్ళకు కట్టే విధంగా చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మట్టి ఇల్లులు ఎక్కువగా కనిపిస్తాయండి. పల్లెటూరు వాతావరణం ఇక్కడ చూడవచ్చు. ఈ ఇంటి పైన చూడండి ఎంత బ్యూటిఫుల్ పెయింటింగ్ కనిపిస్తుందో. చాలా చక్కగా ప్రతి ఇంటి పైన ఇలాంటి పెయింటింగ్స్ అయితే మనం చూడవచ్చండి. శిల్పారామం టైమింగ్స్ వచ్చేసి morning ten thirty to night eight వరకు ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే శిల్పారామం ఫుల్ లైటింగ్స్తో బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఇక్కడ డ్రెస్సెస్ చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయండి. ఇంకా శిల్పారామంలో ఫుడ్ కోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలా దగ్గర దగ్గరగానే ఫుడ్ కోర్ట్లు అయితే మనకు అవైలబుల్గా కనిపిస్తుంటాయి. ఈ శిల్పారామం వీడియో లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ చాలా షాపింగ్ స్టాల్స్ ఉంటాయి లేడీస్కి సంబంధించినవి. ఇక్కడ శారీస్లలో చాలా మోడల్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాస్లలో ఉంటాయండి శారీస్. దుప్పట్టా స్టాల్స్ ఉంటాయి, మెన్స్ వేర్ స్టాల్స్ ఉంటాయి, material stalls, kurta sets, tops, photo frame stalls, painting stalls. ఎక్కువ అయితే ఉమెన్ స్టాల్స్ ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ పింగాణి స్టాల్స్, మట్టితో చేసిన మట్టి పాత్రల స్టాల్స్ కూడా కనిపిస్తాయండి. ఈ శిల్పారామంలో ఫొటోస్ పిక్స్ తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారండి.
ఇది ఎగ్జిట్ అండి. ఇది నాట్య మండలి. ఇక్కడ వివిధ స్టేట్స్ నుండి వస్తుంటారండి కళాకారులు. వాళ్ళ స్టేట్స్కి సంబంధించిన సాంప్రదాయమైన నృత్యాన్ని ఇక్కడ ప్రదర్శించి వెళ్తుంటారు.
ఓకేనండి, శిల్పారామం చూశారు కదా. మన గ్రామీణ కళలు సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా శిల్పారామం ఏ విధంగా రూపుదిద్దుకుందో. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.